నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం అనుసముద్రం గ్రామంలో వెలసి ఉన్న సీతారామ సమేతంగా వెలిసి ఉన్న రామమందిరంలో సీతారామ లక్ష్మణులకు అభిషేక కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మండలంలోని ఏఎస్పేట తదితర గ్రామాల నుంచి అభిషేక కార్యక్రమంలో మహిళలు విరివిగా పాల్గొని సీతారాములను కనువిందుగా దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ysrcp అధ్యక్షులు పందెలపల్లి సుబ్బారెడ్డి, రాజేశ్వరమ్మ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రాంగణమంతా శ్రీరామనామ జపంతో ఆద్యంతం భక్తి పారవస్యంలో శ్రీరామ భక్తులంతా మునిగిపోయారు.
రావా జాలమేల రావా రామ హరే రఘు రామ హరే రామ హరే శ్రీ రామ హరే రామ హరే. వాడి అందరూ వాడి. మాయ ప్రపంచ మాయ ప్రపంచమురా జీవా మమకారము విడరా, నీలో మమకారము విడరా. కాయము స్థిరమని నమ్మకురా, ఇది కామాగిల బడి కాలపురా కాలపురీషుడా. వేగామము బ్రోవం కరిరాజును కాపాడిన ప్రభువని కాలహరణమిక చేయగదగుదని కరుణాకర నిన్ను వేడితిని కాకి కాపాడి నా కర్మ నమ్మితిని. రామా ఓ దేవ నీ సేవ నిరతము చేసి తిని వేగామము బ్రోవ. పరమ పురుష నా పాపము బాప వేరే దైవము ఎవ్వరు లేక నిన్ను నమ్మితిని నిఖిలేశ్వర రమ కన్న తండ్రివి నీవేనయ్యా. రామ నిన్ను నెల నమ్మితిని రావా ఓ దేవా నీ సేవ నిరతము చేసి తిని వేగామము బ్రోవా.